హాయ్ హలో అందరికీ, నేను మీ సంతుమహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు, బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే, ఆఫ్టర్ delivery తర్వాత డాక్టర్స్ iron ఇంకా calcium pills ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో iron calcium pills ని ఆఫ్టర్ delivery తర్వాత ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకోకుంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది అన్న టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు నా ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ నా ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఇలా లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యి వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అవ్వచ్చు. ఇంకా ఎక్కువ లైక్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము.
ఆఫ్టర్ delivery తర్వాత iron ఇంకా calcium pills ఖచ్చితంగా వేసుకోవాలి. అది నార్మల్ delivery అయినా లేదా సి సెక్షన్ అయినా. మరి ఎందుకు వేసుకోవాలి అంటే, delivery టైంలో మనము బ్లడ్ అనేది కాస్త ఎక్కువగా లాస్ అవుతూ ఉంటాము, నార్మల్ అయినా లేదా సి సెక్షన్ అయినా. సో ఇలా iron పిల్ అనేది వేసుకోవడం వల్ల ఆ బ్లడ్ అనేది మేనేజ్ అవుతూ ఉంటుంది. ఇంకా కొత్త బ్లడ్ అనేది రావడానికి మనకి హెల్ప్ అవుతుంది. అంటే బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవడానికి ఈ iron పిల్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా calcium పిల్ విషయానికి వచ్చేస్తే, ఆఫ్టర్ delivery తర్వాత calcium పిల్ అనేది కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే ఆఫ్టర్ delivery తర్వాత మన బోన్ స్ట్రెంత్ అనేది చాలా వరకు తగ్గుకుంటూ వస్తుంది. ఆఫ్టర్ delivery తర్వాతనే కాకుండా ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఫోర్త్ లేదా ఫిఫ్త్ మంత్లో iron ఇంకా calcium pills అనేవి డాక్టర్స్ మనకి సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే స్టమక్లో ఉన్న బేబీ మనలో ఉన్న కాల్షియాన్ని తను తీసుకొని తన బోన్ స్ట్రెంత్ అనేది పెంచుకోవడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా ఆఫ్టర్ delivery తర్వాత కూడా మన బోన్ అనేది చాలా వీక్గా ఉంటుంది. అందుకనే ఆఫ్టర్ delivery తర్వాత కూడా డాక్టర్స్ ఈ calcium ఇంకా iron pills అనేవి సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాకుండా బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే మదర్స్ calcium అనేది చాలా వరకు కోల్పోతూ ఉంటారు. ఎందుకంటే తల్లి పాలల్లోంచి బిడ్డకి calcium అనేది వెళ్తూ ఉంటుంది. సో calcium అనేది తల్లి నుంచి బిడ్డకి వెళ్ళినప్పుడు తల్లికి ఆటోమేటిక్గా calcium అనేది తగ్గిపోతుంది. సో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా, అంటే ఆఫ్టర్ delivery తర్వాత కూడా ఈ iron ఇంకా calcium పిల్స్ని డాక్టర్స్ అందుకే సజెస్ట్ చేస్తూ ఉంటారు. మరి ఈ iron ఇంకా calcium pills delivery తర్వాత ఎన్ని మంత్స్ యూజ్ చేయాలి అన్న డౌట్ కూడా ఉంటుంది. ఇది మీ డాక్టర్స్ ఎన్ని మంత్స్ సజెస్ట్ చేస్తే అన్ని మంత్స్ ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే delivery టైంలో మీ బ్లడ్ ఎంత లాస్ అయింది, అలానే మీ స్ట్రెంత్ ఎంత ఉంది అన్నది మీ డాక్టర్కే తెలుస్తుంది. సో కొంతమంది 1 మంత్ సజెస్ట్ చేస్తారు, ఇంకొంతమంది 3 మంత్స్. కానీ 6th month వరకు వేసుకున్నా కూడా ఈ iron calcium pills problem అయితే ఏమీ ఉండదు. అండ్ సైడ్ ఎఫెక్ట్ కూడా వీటి వల్ల ఏమీ ఉండదు. మీకు అంతగా డౌట్ ఉంటే ఒకసారి మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా ఈ పిల్స్ అయితే వాడచ్చు. మరి కొంతమంది ఈ iron పిల్లు కాస్ట్లీ అని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఇలా అనుకునే వాళ్ళకి గవర్నమెంట్ ద్వారా కూడా ప్రెగ్నెన్సీలో ఆఫ్టర్ delivery తర్వాత కూడా తల్లికి iron ఇంకా calcium pills అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. మన అంగన్వాడీలో అడిగినా సరే ఇస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఈ iron ఇంకా calcium pills అయితే ప్రతి ఒక్కరు ఆఫ్టర్ delivery తర్వాత యూజ్ చేయాలి. ఇంకా పోతే నా విషయానికి వస్తే, నేను iron ఇంకా calcium pills after delivery తర్వాత ఎన్ని రోజులు యూజ్ చేశాను అన్నది కూడా చెప్తాను. నేను ఫస్ట్ ఒక 1 మంత్ యూజ్ చేసి ఆపేశాను. ఇంకా 10 డేస్ 15 డేస్కి నాకు కొంచెం బాడీ అనేది వీక్గా అనిపించింది. నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. అలాగా 4th month వచ్చే వరకు కూడా నేను iron ఇంకా calcium pills అయితే యూజ్ చేశాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మీకు బ్యాక్ పెయిన్ రావడం లేదా, లేదా మీకు వీక్నెస్ రావడం లేదా అని. సో దానికి రీజన్ ఏంటి అంటే బలమైన ఫుడ్ తీసుకొని ఇంకా iron calcium పిల్స్ని థర్డ్ లేదా 4th month వరకు యూజ్ చేయండి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఆఫ్టర్ delivery తర్వాత ఈ iron calcium pills అనేవి వేసుకోకుంటే ఏమవుతుందిలే అని. కానీ మనకి ఇప్పుడు తెలీదు, కొన్ని రోజుల తర్వాత ఆ పెయిన్స్ అనేవి బయటపడి చాలా పెయిన్ఫుల్ అనిపిస్తాయి. సో అప్పుడు అనిపిస్తుంది ఆ టైంలో వేసుకుంటే బాగుండేది అని. సో ఖచ్చితంగా iron ఇంకా calcium pills అనేవి ఆఫ్టర్ delivery తర్వాత కూడా ఒక 3 మంత్స్ వరకు కంటిన్యూ చేస్తూ ఉండండి.
ఇప్పుడు ఈ వీడియో చూసిన కొంతమంది కింద కమెంట్ బాక్స్లో ఇలా కమెంట్ చేస్తూ ఉంటారు, iron calcium pills వేసుకోవడం వల్లనే కాదు ఆఫ్టర్ delivery తర్వాత మంచి ఫుడ్ కూడా తీసుకోవాలి అని.
సో నేను చెప్తుంది ఏంటి అంటే నేను ఎక్కడా కూడా మంచి ఫుడ్ తీసుకోవద్దు అని అయితే చెప్పలేదు. ఆఫ్టర్ delivery తర్వాత మంచి బలమైన ఫుడ్ తీసుకుంటూనే ఈ iron ఇంకా calcium pills అనేవి కంటిన్యూ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వల్ల మన స్ట్రెంగ్త్ అనేది మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతాము. అండ్ ఈ విషయం నేను చెప్తుందే కాదు, ఆఫ్టర్ delivery తర్వాత మన గైనకాలజిస్టులు మనకి సజెస్ట్ చేసే పిల్సే. సో ఖచ్చితంగా ఆఫ్టర్ delivery తర్వాత iron ఇంకా calcium pills అనేవి 3 మంత్స్ వరకు కంటిన్యూ చేస్తూ ఉండండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చినా యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి. ఉంటాను, thank you.